అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, ఫిబ్రవరి 1. ప్రభువా, నేనేమి చేయవలెను? అపోస్తలుల కార్యములు 22:10. 127వ కీర్తన మొదటి రెండు వచనములలో దేవుని మందిరమును మనము ఎట్లు కట్టగలమను రహస్యము కలదు. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. మీరు వేకువని లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుట వ్యర్థమే. దేవుని నివాస స్థలం విషయమై మనకు రెండంతల బాధ్యత కలదు. మొదటి బాధ్యత, దానిని కట్టుటలో మనము దేవుని జతపని వారమై ఉన్నాము. రెండవది, ఆయన కట్టడంలో సామగ్రి అనగా సజీవమైన రాళ్ళుగా ఉండి ఆయనచే కట్టబడుచున్నాము. మనము ఆయన తోటి జత పనివారముగా ఆయన ఇంటిని ఎట్లు కట్టుచున్నామని జాగ్రత్త వహించవలసి ఉన్నది. దానిని మానవ ఆసక్తి లేక జ్ఞానముతో కట్టలేము మరియు ఆ రీతిగా కట్టు పద్ధతికి వ్యతిరేకముగా హెచ్చరించబడుచున్నాము. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుట వ్యర్థమే. మనం కేవలం దేవుని ఇంటిని ఆయన నమూనా ప్రకారము నిజమైన పునాదిపై ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిరసత్వము క్రింద ఉండి కట్టవలెను. ఈ పనిలో మన భాగమును కనుగొని తీసుకొనుటకు మనం నేర్చుకునవలెను. మనము ఎన్ని బలహీనతలు, అనానుకూలతలు కలిగి ఉన్నాము లేక ఎన్ని తలాంతులు కలిగి ఉన్నామనున్నది దేవునికి అవసరం లేదు. మన భాగమును తీసుకొనుటకు ఇష్టపడుచున్నామా? చిన్న విషయములలో సైతం ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిరసత్వము క్రింద ఉన్నామా అనున్నదే అవసరం. మనము ఒక కార్యాలయము లేదా కర్మాగారంలో పనిచేయుచున్నప్పుడు కొన్ని నిమిషములు బయటకు వెళ్ళగోరిన యెడల అధికారం నుండి అనుమతి తీసుకునవలెను. మనకందరికీ అదే నియమం వర్తించును. నీవు ఎవరితో పని చేయుచున్నావో వారితో సంప్రదించి వారి యొద్ద నుండి అనుమతి కోరుటకు నేర్చుకొనవలెను. అలాగే ప్రతి చిన్న విషయం కొరకు ప్రభు యొద్దకు వెళ్ళుటకు కూడా నేర్చుకొనవలెను. మనము దేవుని ఇంటిని మానవ నమూనా మీద లేదా మానవ కల్పిత పునాది మీద కట్టలేము. యేసుక్రీస్తు ప్రభువే మన పునాది. ఆయన మన శిల్పి, మన ఇంజనీరు, పని అంతటికీ పర్యవేక్షకుడుగా కూడా ఉన్నాడు. కావున పని యొక్క ప్రతి స్థాయిలో ఆయన సలహాను అడగవలెను. నీ ప్రణాళిక ఆయన పరలోక నమూనా ప్రకారం ఉన్నదా? నీవు కట్టుచున్నది సరైన పునాది మీద ఉన్నదా లేదా అని ఆయనను సంప్రదించి తెలుసుకొనుము.
నీవు తప్పు చేసిన యెడల ఆయన నీకు చెప్పును మరియు చూపించును. అది ఎంత చిన్న విషయమైనను లేదా అది నీకు అంత ప్రాముఖ్యమైనదిగా కనబడకపోయినను, నీవు ఆయన సలహా తీసుకొని ఆయనకు లోబడినప్పుడు అది నీకును ఆయనకును గొప్ప సంతోషంగా ఉండును. నీవు వెంటనే జవాబు పొందని ఎడల ఓపికతో వేచి ఉండుము. మరియు రహస్యముగా లేదా కలిసి చేసిన ప్రార్థనకు జవాబుగా ఆయన తన నమూనాను నీకు బయలుపరచును. నీ స్వంత జ్ఞానం మీదనే ఆధారపడకుము. మనము ఆయన శిరసత్వము ప్రభుత్వము క్రిందికి వచ్చి ఆయన నమూనా ప్రకారము ఆయన పునాదిపై కట్టినప్పుడు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండెదము. లేని యెడల మన ప్రయాస అంతయు వ్యర్థమగును. Praise the Lord.